Hi friends, welcome back to my channel Nandu's world. ఇది వచ్చేసి మీకు రీస్టాక్ అయిందండి. లాంగ్ లెంత్ వస్తుంది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అసలు రివ్యూస్ కూడా అదిరిపోయాయి అంటే చెప్పండి, చాలా చాలా బాగుంది. ఎవరు కూడా ఈ కలెక్షన్స్ అనేది మిస్ చేసుకోవద్దండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు చైన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మీకు మనకు గోల్డ్ వాటికి రింగ్స్ వస్తాయి కదండి, అలాగా రింగ్స్తో మీకు ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. బ్యాక్ సైడ్ అనేది చైన్, ఓకేనా. ఇందులో ఏ కలెక్షన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసి పైన WhatsApp నెంబర్కి అనేది సెండ్ చేయండి. ఇవి మరి జడా బిళ్ళలండి, మనకు బ్యాక్ సైడ్ హెయిర్కి పెట్టుకునేటివి. చాలా చాలా రీస్టాక్ అయ్యాయి, లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. బట్ చాలా మంది ముందు మిస్ అయ్యారు కదండి, రీస్టాక్ అయ్యాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఇవి కూడా అండి మీకు పర్పుల్ అండ్ ఓన్లీ మీకు ఈ కలర్ మాత్రమే అవైలబుల్గా వచ్చాయండి. స్టాక్ అనేది లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎందుకంటే రీస్టాక్ అయిన కలెక్షన్స్ కదండి, స్టాక్ అనేది తక్కువగా వచ్చాయండి. చాలా మందికి అమౌంట్ రిఫండ్ ఇవ్వడం కూడా జరిగింది ఈ పీసెస్ అనేది, అందుకనేసి రీస్టాక్ అయ్యాయి. వెంటనే బుక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇందులో ఓన్లీ షార్ట్ లాంగ్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీరు సపరేట్ కాస్ట్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది. మీకు ఇందులో షార్ట్ లాంగ్ కూడా మీరు అలా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఫుల్ సెట్ ప్రిపేర్ చేయలేని వాళ్ళు షార్ట్ లాంగ్ కూడా తీసుకునే ఛాన్స్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మీకు చైన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవి locket and with earrings అండి. లాకెట్ అనేది మీకు డిటాచబుల్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మీకు ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్లోనే ఉంటాయి. ఇది వచ్చేసి మీకు గోల్డ్ ఫినిష్ వస్తుందండి. మీకు బ్యాక్ సైడ్ అనేది రింగ్స్ వస్తాయి. మీకు 20 to 18 inches length మాత్రమే ఉంటాయి. ఇది వచ్చేసి లాంగ్ లెంత్ బ్లాక్ బీడ్స్ అండి. ఇవన్నీ కూడా మీకు ఫుల్ విత్ కాంబో సెట్ మాత్రం అవైలబుల్గా ఉంటాయండి. Bangles and with earrings తో మాత్రం మీకు ఇవన్నీ ఫుల్ మీకు సెట్ వైజ్గా అవైలబుల్గా ఉంటాయి. ఎందుకంటే మీరు మళ్ళీ ఏమన్నా ఓన్లీ వన్ ఇస్తారేమో అనేసి అనుకోద్దండి. Full set with earrings, bangles and black beads, మంచి కాంబో ఆఫర్స్ అండి. ఓన్లీ బ్యాంగిల్స్ కావాలన్నా కూడా మీరు ఈజీగా తీసుకోవచ్చు. విత్ గోల్డ్ ఫినిష్ వస్తాయి, బ్లాక్ స్టోన్స్. ఇవి కూడా మీకు ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిష్ నక్కి మనకి యాంటిక్ గోల్డ్ అంటాం కదండి, ఆ ఫినిషింగ్లో వచ్చేస్తాయి. మీరు బ్యాంగిల్స్ బుక్ చేసుకునేటప్పుడు సైజు మాత్రం ఖచ్చితంగా మెన్షన్ చేసి తీరాలి, అందుకనేసి చెప్తున్నాను. ఇది కూడా మీకు 18 ఇంచెస్ షార్ట్ లెంత్లో వస్తుంది విత్ డిటాచబుల్ పెండెంట్స్ అండి. ఇవన్నీ విత్ ఇయర్ రింగ్స్తో సహా మీకు రిసీవ్ అవుతాయి. ఇవి వచ్చేసి కాసుల పేరుకు మనం డిటాచబుల్ పెండెంట్ అనేది అటాచ్ చేయడం జరుగుతుంది. మనం పెండెంట్ కావాలంటే ఉంచుకోవచ్చు, లేకపోతే డిటాచ్ చేసి కాసుల పేరైనా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మీకు బీడ్స్ ఐటమ్ అండి, మేకింగ్ ఐటము. 2 వీక్స్ అనేది మీకు డెలివరీ టైం అనేది పడుతుంది. బీడ్స్ ఐటమ్స్కి ఏవైనా సరే అండి, బ్యాక్ సైడ్ వచ్చేసి మీకు కొన్ని వాటికి కట్టుతీగ లాంటి వాటికి అయితే బ్యాక్ సైడ్ చైన్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. కొన్ని వాటికి అనేది మీకు థ్రెడ్ ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఇవి వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి, గోల్డ్ ఫినిష్ లాకెట్తో విత్ బ్యాక్ సైడ్ 18 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి. ఈ బ్యాంగిల్స్ మీరు డైలీ వేర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇలాంటి కలెక్షన్స్ మీరు మరెన్నో ఇంకా చూడాలి అంటే మన కలెక్షన్స్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం ఇంకా ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఓకేనా? ఇంకా ఇందులో ఏ కలెక్షన్ వచ్చినా కూడా పైన వాట్సాప్ నెంబర్కి అనేది మెసేజ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. ఓకేనా? ఈ కలెక్షన్స్ అన్ని ఎవరు కూడా మిస్ కాకుండా చూడండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయడం అస్సలకే మర్చిపోద్దండి. ప్లీజ్ అండి, గివ్ అవేలో ప్రతి ఒక్కరూ కూడా పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి లక్ అనేది వస్తుందండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళకే వస్తుందని కూడా చెప్పలేం కదా, అందుకనేసి. ఇవి వచ్చేసి టుడే ఫెస్టివల్ ఆఫర్ అండి, ఓన్లీ 270 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? ఎందుకంటే ఫస్ట్ ఇవి వచ్చేసి 350లో ఉన్నాయండి. చాలా చాలా వరకు కాంబో ఆఫర్గా రీజనబుల్ ప్రైస్ పెట్టడం జరిగింది. అందుకనేసి ఫెస్టివల్ ఆఫర్ కింద ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. వచ్చేసి మంచి మంచి కలెక్షన్స్ విత్ ఇయర్ రింగ్స్తో సహా వస్తుంది. ప్రోడక్ట్స్ రిసీవ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో తీయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కంపల్సరీగా అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే ఇన్ కేస్ మీకు డ్యామేజెస్ ఇష్యూస్ ఉంటే రిటర్న్ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి.